ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు రిలేట్ అయి నిన్న మూడు ప్రధానమైనటువంటి ఎపిసోడ్లు ఉన్నాయి. ఒకటి, షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించడం. దాని టార్గెట్, ఆ ఎపిసోడ్ టార్గెట్ జగన్ గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలి, సీఎం పీఠం నుంచి దించాలి అని. నెక్స్ట్, జనసేనలో కీలకంగా ఉండే నాదెండ్ల మనోహర్ని, అటు బీజేపీకి సంబంధించినటువంటి నాయకుడు కామినేని శ్రీనివాస్, మాజీ మంత్రి కూడా, వెంకయ్య నాయుడు గారికి అనుంగు శిష్యుడిగా పేరుందిగా, కామినేని శ్రీనివాస్ వెళ్ళి నాదెండ్ల మనోహర్ని కలిశారు, చాలాసేపు చర్చించారు. నెక్స్ట్ ఆ ఎపిసోడ్ ఉద్దేశం కూడా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టడం, అధికార పీఠం నుండి దించడం. నెక్స్ట్ వెంకయ్య నాయుడు గారు అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడు. అఫ్ కోర్స్ ఇప్పుడు రాజకీయాలు యాక్టివ్గా లేకపోయినా కూడా రాజకీయాలను ఆయన్ను వేరు చేసి చూడలేం. వెంకయ్య నాయుడు గారికి కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఆప్తమిత్రుడిగా పేరున్న కేవీపీ రామచంద్రరావు గారు, కేవీపీ రామచంద్రరావు గారు ఆతిథ్యం ఇచ్చారు. వెంకయ్య నాయుడు గారు వాళ్ళ భార్య గారితో కలిసి కేవీపీ రామచంద్రరావు గారి ఇంటికి, కృష్ణా జిల్లా అంపాపురం, అక్కడికి వచ్చారు. సో కేవీపీ రామచంద్రరావు గారు వెళ్ళి వాళ్ళని స్వాగతించి, ఇటు కేవీపీ రామచంద్రరావు గారు సతీ సమేతంగా, వెంకయ్య నాయుడు గారు సతీ సమేతంగా, వెంకయ్య నాయుడు గారి వెంట మళ్ళీ కామినేని శ్రీనివాస్ ఉన్నారు, కేఎల్ నారాయణ అనే సినిమా ఆయన ఉన్నారు కదా, ఆయన ఉన్నారు. వీళ్ళందరూ వెళ్ళి కేవీపీ రామచంద్రరావు ఇంట్లో ఆత్మీయ ఆతిథ్యాన్ని స్వీకరించారు. అయిపోయిన తర్వాత రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఏంటి పరిస్థితి అనే దాని మీద కూడా చర్చించారు. నో డౌట్ అందులో ఏ రాజకీయ అంశం ప్రస్తావనకు వచ్చినా కూడా టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు ఎపిసోడ్లు ఒకదానికొకటి లింకు లేనట్లు బయటకు కనిపిస్తాయి, కానీ మూడిటికి లింక్ ఉంది. ఆ లింకు ఉద్దేశం, ఆ లింక్స్ టార్గెట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఏది ఏమైతే ఏముంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగానో బలపడ్డాడు అంటే, ఏ స్థాయి వరకు ఎదిగాడు అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అసలు మిగిలిన రాజకీయ నాయకులు సీనియర్ లేరు, జూనియర్ లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, సిద్ధాంతాలు వదిలేసి, జెండాలు వదిలేసి, మొత్తం ఇంతకుముందు వాళ్ళకు ఉన్నటువంటి పొలిటికల్ వైరాలు వదిలేసి, వాళ్ళు చేసినటువంటి పొలిటికల్ రైవల్ అన్నది అన్నీ వదిలేసి, అందరూ చేతులు కలుపుకొని, ఇంకేమైనా ఉండి కలుపుకొని తినుకుంటూ దాక్కుంటూ అందరూ ఏకమై ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలి అని చెప్పి అన్నీ మరిచి చేతులు కలుపుతున్నారు చూడండి. నాకు తెలిసి ఒక నాయకుడిగా అక్కడే జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన సక్సెస్ని తన అకౌంట్లో వేసుకున్నట్లే భావించాల్సి ఉంటుందేమో.